ఫైవ్ మినిట్స్ లో నువ్వు నా ముందుండి చీర్స్ కొట్టాలి.
టూ మినిట్స్లో కొడితే నీకన్నా ప్రాబ్లమా?
No way.
ఈ మైథిలి కన్స్ట్రక్షన్ చేసే మోసాలు అన్నింటినీ కాదు సార్.
మొత్తానికి బాగానే లాక్కొచ్చావుగా చీకటిలోంచి బయటికి.
సెక్షన్స్ అన్నీ బానే పెట్టారా?
గార్లు బూర్లు పెట్టినట్టు పెట్టాడు, అందుకే అంత పెద్ద కన్స్ట్రక్షన్ ఆపేసే స్టే తీసుకొచ్చాడు. సరే, ఆపోజిట్ పార్టీ రిట్ ఏమేసాడో చూసి కౌంటర్ ఫైల్ చేద్దాం. ముందు మీ లాయర్ దగ్గర నుంచి ఎన్ఓసి తీసుకురావాలి. ఎవరు?
రజాక్ సార్. సార్ స్టే తెచ్చడం తీసుకెళ్లి కొట్టి చంపేశారు సార్. నా గురించి కూడా బాగా వెతుకుతున్నారు సార్.
మరి అంత పెద్దలతో పెట్టుకుంటే ఊరికే వదులుతారా? సర్లే, ఇంకొన్నాళ్ళు ఇలాగే అప్స్కాండ్లో ఉండు, మొత్తం సెట్ అయిన తర్వాత బయటకు వద్దు కానీ.
నువ్వేం భయపడకంజీ, మా వాడు సెట్ చేస్తాడులే. రండి.
వస్తాం సార్.
రేయ్, ఆ మైథిలి కన్స్ట్రక్షన్స్ చైర్మన్ కాంటాక్ట్ పట్టుకో.
సీనియర్, ఇది మరీ అన్యాయం.
ఏంట్రా అన్యాయం? కోర్టుకు తీసుకెళ్ళి కొట్టు చామంటే కొట్టే కెపాసిటీ ఉంది ఆడికి? తినడానికి తిండి కూడా లేదు, కనీసం పానీపూరి పెట్టించే కెపాసిటీ కూడా లేదు. మరి జడ్జ్మెంట్ ఎలా కొంటాడు, కేసు ఎలా గెలుస్తాడు? అందుకే ఆపోజిట్ పార్టీని కలిసి వీడికి ఒక రూపాయి పెంచి మనం వెయ్యి రూపాయలు తిన్నాం అనుకో, వాడు మనం హాయిగా సంతోషంగా ఉంటాం కమర్షియల్గా.
అంతా బానే ఉంది కానీ నీ ఒరిజినల్ క్యారెక్టర్ మీ ఫాదర్ తెలిస్తే ఏంటా అని.
మనకెందుకు ఆ టెన్షను, దేవుడు ఉండగా.
దేవుడా?
స్వామి నువ్వే నన్ను కాపాడు.
ఎక్కడా?
డిస్టర్బ్ చేసినందుకు సారీ సార్. మీ ఫ్రెండ్ మినిస్టర్ శ్రీనివాస్ గారు లైన్లో ఉన్నారు.
చెప్పు శ్రీనివాస్.
ఏంది చెప్పేది? ఓసారి టీవీ ఆన్ చేయప్పా.
ప్రముఖ పారిశ్రామికవేత్త, కాబోయే రాజకీయ నాయకుడు వివేక్ గ్రూప్ చైర్మన్ వివేక్ మీద కొద్దిసేపటి క్రితం హత్యాయత్నం. దీన్ని భగ్నం చేసిన జూబ్లీ హిల్స్ పోలీసులు.
పోలీసులకు పట్టుబడక ముందు వివేక్ ఇంటి దగ్గర మరియు అతని పబ్లో జలీల్ ఖాన్ అండ్ గ్యాంగ్ రెక్కీ నిర్వహించినట్టు ప్రాథమిక దర్యాప్తులో వెల్లడైంది. నెక్కంటి సత్యనారాయణ హత్య కేసులో జలీల్ ఖాన్ ని వివేకే ఇరికించాడనే కక్షతోనే ఈ హత్యాయత్నానికి ప్రయత్నించారని పోలీసుల విచారణలో తేలింది.
జైల్లో ఉన్న జలీల్ గాడు నన్ను చంపడానికి రావడం ఏంట్రా? అసలు ఇంత జరుగుతుంటే ఈ దివాకరం గాడు ఎక్కడ చచ్చాడు?
హాయ్, కొత్తగా దిగినట్టున్నారు. పాలు పొంగించుకోవడానికి పంచదార బెల్లం పంపించమంటారా ఫ్రీగా?
ఎదురింట్లో మీలాంటి వాళ్ళు షాప్ తెరిచే ఉంటారని తెచ్చుకోలేదు, పంపించండి.
Thanks. ఆయా
సార్, తమరు ఎక్కడ తగలంటారు సార్? ఇంటికి వచ్చేస్తారా?
ఎవడో జలీల్ గాని బయటికి తెచ్చారని తెలిస్తే ఆ బాత్ టబులో మమ్మల్ని డాన్స్ ఆడిస్తారని చెప్పలేదు.
ఎవడాడు?
Lucky sir. ఈ మధ్య ఫీల్డ్లోకి వచ్చిన కుర్రలాయర్. ఆడు మామూలు కాదు సార్. వన్స్ ఆడు కేసు ఒప్పుకున్నాడంటే ఎంత పెద్ద నేరం చేసిన క్లయింట్ అయినా బోన్లో తడిగొడ్డేసి కూర్చోవచ్చు.
ఒక మామూలు కుర్రలాయరు వాళ్ళకి నన్ను చంపేంత ధైర్యం ఇచ్చాడంటే వాడు వాళ్ళ దగ్గర ఉండకూడదు.
కప్పెట్టేద్దామా? కంకర మిక్స్ రెడీగా ఉందంట.
వీళ్ళ కాబట్టి దరిద్రం వదిలిపోద్ది. నేనేమో వీళ్ళని నమ్ముకొని దొరికిన దొరికినట్టుగా పూచుకుంటా పోతున్నాను పక్కన. వీళ్ళేమో నైట్ డ్రెస్లు వేసుకొని నిద్ర మొహాలతో ఆవలించుకుంటా చెవుల మీద ఇంటకలు పీక్కుంటా గిటార్ వాయించుకుంటున్నారు. చిచి, నాకు అర్ధరాత్రైనా యాక్టివ్గా పనిచేసే యంగ్ మైండ్ కావాలి. పిలిపించండి.
ఎల్లుండి పెట్టేసుకుందాం మీటింగు.
సుమా, నీ స్కూటీ ఉందమ్మా?
అది వేసుకుని వెళ్ళిపోతారంటే ఇప్పుడు?
నువ్వు ఎల్లుండి అవతల ఎల్లుండి అంటున్నావు కదా, నేనే వెళ్ళి మాట్లాడుకొచ్చేద్దామని.
అర్థమైంది, తెస్తా.
నా ప్లేట్లో కూడా ఎప్పుడు ఇలా టిఫిన్ పెట్టుకోలేదు. అలాంటిది నేను పొద్దునే పిలిచి ఇడ్లీ పెడుతున్నానంటే నీ ఇన్నర్ బ్యూటీ నచ్చి, I mean నీ టాలెంట్ నచ్చి. ఏంట్రా ఇంత డబ్బున్నోడికి ఇంత తెలివైనోడికి మన టాలెంట్ నచ్చడం ఏంట్రా అని అనుకుంటున్నావా? <laughs> మనకంత సీన్ లేదు, మందంతా ఓ ఓ గేదెలు కాసుకునే బ్యాచ్. మా నాన్న ఎప్పుడు అంటూ ఉండేవాడు, ఒరే మన దగ్గర తెలివితేటలు లేనప్పుడు తెలివితేటలు ఉన్నోడిని తెచ్చుకునే తెలివితేటలన్నా ఉండాలిరా అని. నాకున్నది ఆ తెలివితేటలే. మీలాంటి వాళ్ళు బుర్రలన్నీ వాడుకొని ఇదిగో ఎంత డెవలప్ అయ్యాను.
కానీ నేను ఎవరినైతే నమ్ముకుని ఎంత సిస్టమ్ రన్ చేస్తున్నానో ఇప్పుడు ఆ లా డిపార్ట్మెంట్ రిపేర్కి వచ్చేసిందని నీ వల్లే తెలిసిందే. అటుచూడు అటుచూడు,
సీనియర్లు తినాలి బొప్పాయి ఇటిచ్చే.
అరే సీనియర్ అయితే ప్లేట్లో దాక్కు తినేస్తారా? భలే బాబు మీరు.
జ్యూసులకి ఫ్రూట్స్కి ఎంత నీచంగా కొట్టుకుంటున్నారు చూడు. నేను ఇమ్మీడియట్గా ఇప్పుడు ఆ డిపార్ట్మెంట్ రెనోవేట్ చేయకపోతే మళ్ళీ నేను
హా, హా, ప్రియా.
ఓ ఓ అది పరిస్థితి. నీ గురించి ఎంక్వైరీ చేశాను, నువ్వు కూడా మనలాగే పక్కా కమర్షియల్ అట కదా. నా పాపంలో నీకు పర్సంటేజ్ ఇస్తా. రేపు కోర్టులో ఆ జలీల్ గాడిని నొక్కేసి నా తరఫున ఆర్గ్యూ చేయి. అడ్వాన్స్డ్గా నీకు విల్లా కేసు ఇస్తున్నాను. కేసు అంటే ఉత్త కేసు కాదు, ఒరిజినల్ విల్లానే. Take it.
Thanks a lot sir. Idli పెట్టినంత ఈజీగా ప్లేట్లో ఆఫర్ పెడితే పడిపోయే టైప్ కాదు నేను. పిల్లలకు మీరే షిఫ్ట్ అయిపోండి.
చూడమ్మా, నా మాట కాదన్నోడి మెడలు వంచి ఆడిని దారిలోకి తెచ్చుకునే బలం నాకు లేకపోయి ఉండొచ్చు. కానీ ఆ బలాన్ని తెచ్చుకొని ఆడి మెడలు వంచి ఎలా పని చేయించుకోవాలో నాకు బాగా తెలుసు. ఆ టాలెంట్ నాకుంది.
సార్ సార్ సార్, ఎవరికి చూపిస్తున్నారు సార్ మీ విలనిజం? మీరు ఇప్పుడు చేస్తున్నారు, నేను ఎప్పుడో చేసి చూసి వచ్చేసా. మీకు మళ్ళీ
హలో అంకుల్,
లక్కీ ఎక్కడమ్మా?
కాసేపట్లో జలీల్ కేసు హియరింగ్ ఉంది కదా, ప్రిపరేషన్లో ఉన్నారు.
సరే, షాప్ దగ్గర వెయిట్ చేద్దామా?
ఏంటంకుల్ ఇక్కడ దాకా వచ్చి మీ అబ్బాయి కేసు గెలిచే ఆర్గ్యుమెంట్ చూసి మురిసిపోకుండా వెళ్ళి షాప్లో కూర్చుంటారా? సీరియల్ కోర్టులోనే నేను వాదిస్తుంటే చూడటానికి మా చుట్టాలందరూ క్యూ కట్టేవాళ్ళు. అలాంటిది సొంత తండ్రి అయ్యుండి మీ ఆశయాన్ని పర్ఫెక్ట్గా అమలు చేస్తున్నప్పుడు ఎంత దగ్గరగా చూడాలి, ఎంత పొంగిపోవాలి.
అంటే అది నేను ఈ కాంపౌండ్కి వచ్చి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పైనే అయింది.
అయితే ఇంతకు మించి మంచి టైం ఇంకే ఉంటుంది. రండి.
అయ్యా,
అది కాదమ్మా.
ఇక్కడే ఉండి బాబుని కలిసిద్దామయ్యా.
కమ్ రండి అంకుల్, రండి.
Order, order.
ఏ అంకుల్ రండి.
ఈయనేంటి ఇక్కడికి వచ్చాడు? ఎప్పుడు లేంది.
Proceed please.
Your honour, ముద్దాయి జలీల్ ఖాన్ హత్య చేశాడంటూ నేను తెచ్చిన సాక్ష్యాలన్నీ రాంగ్ అని ప్రూవ్ చేసి వీళ్ళందరినీ బయటికి తీసుకొచ్చారు డిఫెన్స్ లాయర్ లక్కీ గారు. కానీ కుక్కతో ఒక వంకరన్నట్టు వారం రోజులు తిరక్క ముందే మిస్టర్ వివేక్ మీద మర్డర్ అటెంప్ట్ చేసి వీళ్ళందరూ దొరికిపోయారు.
Objection your honour. ఇంటి ముందు రెండు మూడు రౌండ్లేసి సార్ ఎప్పుడు వస్తారని అడిగిన పాపానికి, టాయ్ గన్తో ఆడుకుంటూ పబ్లోకి ఎంటర్ అయిన ఆకతాయితనానికి, రెంట్ కార్లో బాబా భజనకు వెళ్తున్నప్పుడు ఆ కార్లో దొరికిన వెపన్స్ కి వీళ్ళకి సంబంధం పెట్టి నా క్లయింట్స్ హత్య చేయడానికి వచ్చారంటాం. ఎంత దారుణం, ఎంత అన్యాయం.
చెప్పండి, ఈ ఆరోపణలకు మీకు ఏం సంబంధం లేదా?
బిల్కుల్ నహీ హై సాబ్, మర్డర్ సినిమా చూసినే బంద్ చేసినాం, ऊपर से మర్డర్ కైకు కర్తే జీ.
అవును జజ్ సాబ్, మేము పూర్తిగా మారిపోయిన సాయిరాం శిష్యులం. ఇప్పుడు మా భజనలు, హారతులు, ప్రసాదాలతో జిందగీ గడిపేస్తున్నాం సాబ్.
ఎక్సలెంట్. మీకు ఇంకా క్లారిటీ కావాలంటే వీళ్ళు ఒక మంచి బాబా పాట కూడా పాడి వినిపిస్తారు ఈ భక్త బృందం.
పాటలేంది సార్, గొంతు ఖరాబ్ ఉంది.
ఒక్కసారి పాడండి, వినాలి.
పాడరా సార్ అడుగుతున్నారు, పాడు.
బాబా బాబా మదిలో నా సాయి బాబా, బాబా బాబా మదిలో నా సాయి బాబా, బాబా
రాజా రాజా మదిలో నా మన్మథ రాజా. రే రే రే, ఈ పాట కాదు రాజా, ప్రాపర్ బాబా సాంగ్ కావాలి రాజా, పాడు.
సార్ సార్ నేను పాడతా సార్, నాకు వచ్చు సార్.
వీడు బాగా పాడతారు సార్.
నా చెలి బాబావే నాలో ఉన్నావే.
ఒరే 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 ఒరే, పాట చివరిలో బాబా తగిలించినంత మాత్రం రోజా పాట బాబా పాట అయిపోతురా.
వీధి రౌడీల్ని బాబా భక్తుల్ని చేసి అందరినీ బకరాలను చేస్తున్నాడు. ఇలాంటోడిని లాయర్ చేసిన తండ్రవడో కానీ ముందు ఆడిని కొట్టాలి.
నేను వస్తానమ్మా.
Mister Lucky, I cannot believe this people.
అయితే వేసేయండి సార్ శిక్ష బెటర్. ఈ దుర్మార్గులను కాపాడటానికి నేను మాత్రం ఎంత ట్రై చేస్తాను.
చెప్పాడు కదా, కూర్చోండి.
వీళ్ళ సైడ్ నుంచి కొంచెం కూడా ఎఫెక్ట్ లేకపోతే ఎట్లా? గెటప్పులు మార్చరు, మాట తీరు మారదు, పాట సరిగ్గా పాడరు. ఏంటి సార్ నాకు ఈ నరకం? వేసి పడేయండి సార్ శిక్ష.
చేసింది చాలు, బొక్కలు ఇరుగుతాయి, జాగ్రత్త.
మాస్క్ తీసి బెదిరించరా? చూడండి సార్, జడ్జి గారు ఉన్నారన్న భయం లేదు, శిక్ష పడుతుందన్న టెన్షన్ లేదు, మీ ముందు నాకు వార్నింగ్ ఇస్తున్నాడు. నీకుంది ఇప్పుడు. Your honour, వీడు ఎలాగో ఓపెన్ అయిపోయాడు కాబట్టి నేను జరిగిన నిజం చెప్పేస్తాను మీకు. ఈ ఐప్కన్ గాడు వీటి సైడ్ వాదించి బయటికి తీసుకురాపోతే నన్ను మా నాన్న చంపేస్తానని పట్ట పగులు కత్తులతో ఈ పాషా బ్యాచ్ని పంపించి నన్ను భయపెట్టాడు. కావాలంటే ఆ రోజు ఇన్స్టాలో పోస్ట్ చేసిన డేట్ అండ్ విజువల్స్ చూడండి.
Your honour, వీళ్ళు ఈ మర్డరే కాదు, ఇంకా చాలా మర్డర్స్ చేశారు. దానికి సంబంధించిన పూర్తి ఆధారాలు నా దగ్గర ఉన్నాయి. మీరు పెద్ద మనసు చేసుకొని వీళ్ళ పేదరికం పోయేలా, జీవితాంతం జైల్లో నాలుగు రాళ్లు కొట్టి రూపాయి సంపాదించుకునేలా, రెండు పూట్ల మంచి భోజనం తినేలా చేయండి.
He's my son Lucky, son of Suryanarayana.
దేవుడా, ఇదంతా చేస్తుంది నీకోసమే అని గమనించు. ప్రాణాలకు తెగించి పోరాడానని గుర్తించి నిన్న నువ్వు ఇస్తాన్నావు కదా, అదే ప్లేట్లు ఏది వేసావే, ఆ వరం ఇచ్చి నిరూపించుకో. నీ మొక్కల్లో నవ్వు నేను చూడాలి, నా కళ్ళల్లో మెరుపు నువ్వు చూడాలి. అర్థమైందా? అర్థమైందా? అర్థమైందా?
అర్థమైంది, అర్థమైపోయింది. రే కార్ కొట్టుకు.